నమస్తే masters, welcome to J P S Wisdom. మనం MIRDAD గురించి చెప్పుకుంటూ వస్తున్నాం కదా. అయితే కొంతమంది MIRDAD ఆ వర్డ్స్ కానీ దాని వెనక ఉన్న భావం అనేది సరిగా అర్థం కావట్లేదు అంటున్నారు, కొంతమంది కన్ఫ్యూజన్గా ఉందంటున్నారు కదా. నేను మొదట్లోనే చెప్పాను, మిర్దాద్ని ఎప్పుడు కూడా మైండ్తో కాకుండా హార్ట్తోనే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ హృదయం అనేది MIRDAD, మైండ్ అనేది శమాదం. మనం శమాదం దృష్టితో మిర్దాద్ని చూస్తే MIRDAD మనకి అర్థం కాడు. MIRDAD దృష్టితోనే మనం మిర్దాద్ని చూడగలగాలి, వినగలగాలి, అర్థం చేసుకోగలగాలి. అప్పుడే మనకి MIRDAD అర్థమవుతాడు. MIRDAD చెప్పే ప్రతి మాట, ప్రతి అక్షరం కూడా ప్రస్తుత ఈ సమయానికి చాలా అవసరం అనేది నాకు కూడా ఇప్పుడే అర్థమవుతుంది మాస్టర్స్. ఎందుకంటే నేను MIRDAD ఆడియో బుక్ని ఎప్పుడు నేను కంప్లీట్గా వినలేదు. అలాగే ఈ బుక్ అనేది నా దగ్గరికి కొన్ని నెలల క్రితమే వచ్చినా కూడా నేను ఎప్పుడు దీన్ని చదవలేదు. ఆడియో బుక్ చేయాలని ట్రై చేసినా కూడా ఎప్పుడు MIRDAD తీసినా కూడా నేను ఒక సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోతున్నా, ఒక బ్లిస్ఫుల్ స్టేట్లోకి వెళ్ళి వెళ్ళిపోతున్నా. అందువల్ల నేను చెప్పలేకపోయాను. అయితే ఇప్పుడు ఎందుకు మాస్టర్స్ నాతో చెప్పిస్తున్నారు? అసలు ఈ బుక్ కంప్లీట్గా నాకు ఎప్పుడూ తెలియదు. నాకు తెలిసిందల్లా కట్టే కొట్టే తెచ్చే అన్నట్లుగా MIRDAD గురించి నాకు కొన్ని పాయింట్సే తెలుసు. అయితే ఇప్పుడు చదువుతూ ఉంటే అసలు MIRDAD వెనక ఇంత జ్ఞానం ఉందా, ఇంత సత్యం ఉందా, ఇది కదా మనకు కావాలి, ఇది కదా మనం అర్థం చేసుకోవాలి. అలాగే నేను ఆడియో బుక్ కోసం కూడా ఏం ప్రిపేర్ అవ్వట్లేదు, అప్పటికప్పుడే చదువుతున్నాను. దానికి సడన్గా నాకు అలా అర్థమవుతూ ఉంటే నేను చెప్పగలుగుతున్నాను. కానీ ప్రతి వాక్యాన్ని నేను అర్థమయ్యేలా చెప్పాలి అంటే మనకి ఎక్కువ సమయం అవుతుంది కాబట్టి నేను కొన్ని విషయాలే నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను మాస్టర్స్. నిన్నటి భాగంలో ఒక అద్భుతమైన మాట చెప్పారు చూడండి MIRDAD, మీ గూటిని ఎంత త్వరగా కనుక్కున్నారు అని. అంటే వాళ్ళకి ఆ గూడి అడ్రస్ తెలుసు ఫిజికల్గా, కానీ ఆయన చెప్పిన ధోరణి వేరు. మీ గూటిని అంటే మీరు ఏదైతే సత్య మార్గంలో ప్రవే ప్రయాణించాలనే ఒక ఆలోచన వచ్చింది కదా, ఆ అడ్రస్ని మీరు కనుక్కున్నారు అని చెప్తున్నాడు. అలాగే ఎవరినైనా మనము ఫిజికల్గా మనకి తెలిసినా తెలియకపోయినా మన ఈ యొక్క లాజికల్ మైండ్తో ఎగతాళి చేస్తుంటాం కదా, అది చేయడం చాలా ఈజీ. కానీ ఒక మనిషిని అర్థం చేసుకోవడం, అతను చెప్పిన విషయం పట్ల వెనక ఉన్న భావాన్ని అర్థం చేసుకోవడం ఎంత కష్టం అని చెప్తున్నాడు. అలాగే వీళ్ళు ఏం చెప్తున్నారు సన్యాసులు, మేము నోవా రాజేసిన మంట ఎల్లప్పుడూ మండుతూ ఉండేలా చేస్తున్నాం కదా అని అంటే అప్పుడు MIRDAD ఏం చెప్తున్నాడు చూడండి, నోవా రాజేసిన మంట అయితే మండుతూ ఉంది, అది కేవలం హోమగుండంలోనే, కానీ మీరే హోమగుండం అవ్వాలి, మీ హృదయమే నూనె వంట చెరుకు అవ్వాలి. అలాగే భౌతిక పరంగా వెండి బంగారాలతో నిండిపోయిన ఆ ఆర్కును వదిలి ఈ గూడికి రండి అని చెప్తున్నాడు. అంటే ఫిజికల్గా మీరు ఏదైతే సంపదలు, బంధుత్వాలు, బాధ్యతలు అంటూ కూరుకుపోయి ఉన్నారో వాటన్నిటి నుంచి బయటకు పడండి, ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి రండి, సత్యంలోకి రండి అని చెప్తున్నాడు. అలాగే దేనికి విలువ కట్టకండి, ఎందుకంటే అన్నిటికంటే మీ జీవితం విలువైనది. ఆ విలువైన జీవితాన్ని కూడా బంగారం అంత చౌకగా కూడా భావించవద్దు అంటున్నాడు. అంటే మన జీవితానికంటే కూడా బంగారం అనేది చాలా చవకైనది అంటున్నాడు. అలాగే చీకటి వెలుగులు అన్నవే లేనే లేవు, ఎందుకంటే మీకు వెలుగైనది ఇంకొక దానికి చీకటి, ఇంకొక ప్రాణికి మీకు చీకటి అన్నది ఇంకొక జీవికి వెలుగు. ఎలా మీరు దీన్ని డిసైడ్ చేస్తారు? అందుకే పత్రి సార్ ఏం చెప్తారంటే ఇక్కడ చీకటి వెలుగులు కాదు, జ్ఞానం అజ్ఞానం ఉంది. అలాగే మీ గుండె లోతుల్లో ఏముందో మీకు తెలుసు కదా, బయట వాళ్ళకి తెలియకపోవచ్చు, అది తప్పొప్పులు మీకు తెలుసు, కానీ దాన్ని కూడా మీరు మూత పెట్టి బిగించేశారు. కానీ ఆ మూతకి తెలుసు. ఎంత అద్భుతంగా చెప్తున్నారు చూడండి. ఆ మూతకి తెలుసు, ఆ మూత తీసినప్పుడు తెలుస్తుంది మీ లోపల ఉన్నటువంటి ఆ సరికాని ఆ భావాలు, ఆలోచనలు ఎంత భయంకరంగా ఉంటాయో అని విషనాగుల్లాగా అని చెప్తున్నాడు. అలాగే తీర్పు ఇచ్చే పీఠాన్ని త్యజించండి, ఎందుకంటే ఎవరికి తీర్పు చెప్పే అర్హత లేదు, ఎందుకంటే అందరూ దోషులే కదా. తీర్పు చెప్పేవాడు, చెప్పించుకునేవాడు అందరూ దోషులే, ప్రతి ఒక్కరిలో కూడా అజ్ఞానం ఉంది. సాక్ష్యం చెప్పేవాడికి కూడా అర్హత లేదు అంటున్నాడు. ఎందుకంటే అతనిలో కూడా సరికానివి ఎన్నో ఉన్నాయి కదా, అతనికి ఎలా అర్హత ఉంది? కానీ మీరు సరి అయిన సాక్ష్యం వినాలంటే ఒక గాలిని, నక్షత్రాలను పిలవండి కోర్టుకి, ఎందుకంటే అవి మాత్రమే పరిశుద్ధమైనవి, వాటికి మాత్రమే సత్యం తెలుసు. కానీ వాటిని మీరు పిలవలేరు, వాటి ద్వారా మీరు సాక్ష్యం చెప్పించలేరు. అసలు ఎంత అద్భుతంగా ఉంది మాస్టర్స్. అలాగే ఏం చెప్తున్నంటే తనని తానే శిక్షించుకున్న వాడిని మీరేం శిక్షిస్తారు, వీలైతే ఆ శిక్షలను తొలగించడానికి ప్రయత్నించండి అంటున్నాడు. ఎందుకంటే తాను విధించుకున్న బరువులతో మొయ్యలేనంత బరువును మోస్తున్నాడు ఈ మనిషి.
అతడి దారి కూడా చాలా వంకరగా ఎగుడు దిగుడుగా ఉంది. అయితే వీళ్ళు అడుగుతున్నారు కదా మిర్దాద్ని, నువ్వు తీర్పు చెప్పేవాడివా అంటే, కాదు, నేను మీకు ఎలాంటి తీర్పును ఇవ్వను, కేవలం పవిత్ర అవగాహనను మాత్రమే ఇవ్వగలను. అలాగే మనకిప్పుడు భూమి యొక్క చివరి సమయంలో మనం ఉన్నాం, భూలోకంలో ఈ యొక్క కలియుగాంతంలో చివరిలో ఉన్నాము. ఆ సమయం ఎలా ఉంటుందని కూడా ఎంత అద్భుతంగా చెప్పారు చూడండి. ఆ చిక్కు విడిపడే రోజు ఎంత భయంకరంగా ఉంటుంది. ఆ రోదనలు, వారు ఏదైతే మూతలు బిగించి పెట్టుకున్నారో వాళ్ళ లోపల ఉన్న సరికాని ఆలోచనలు, చెత్త చెదారం మూతలు ఓపెన్ అయినప్పుడు దానిలో నుంచి ఎంత దుర్గంధం, ఎంత భయంకరమైన ఆ పాళ్ పాములు తేళ్లు రూపంలో అవన్నీ ఎంత అద్భుతంగా చెప్పారు కదా మనకి ముందు భాగంలో. ఈరోజు మనం ప్రేమే devudi nyayam, మిర్దాద్ ఇద్దరు సహచరుల మధ్య ఉన్న విభేదాన్ని వెల్లడించడం కొత్త ఆర్క్ని ప్రస్తుతిస్తూ పాట. మిర్దాద్ చెప్తున్నాడు, ప్రేమే devudi nyayam. ప్రేమించడం నేర్చుకోవడానికి మీరు జీవిస్తున్నారు. జీవితం అంటే ఏమిటో నేర్చుకోవడం కోసమే మీరు ప్రేమిస్తున్నారు. మనిషి నేర్చుకోవలసింది వేరే ఏమీ లేదా? ప్రేమించడం అంటే ప్రియుడు ప్రియురాలిని తనలో కలుపుకొని ఎప్పటికీ ఇద్దరు ఒక్కటై ఉండడం కాదా? ఎవరిని లేదా దేనిని ప్రేమించాలి? జీవన వృక్షం నుంచి ఒక ఆకును ఎన్నుకొని దానిని ప్రేమించాలా? ఆ ఆకు ఉన్న కొమ్మ మాట ఏమిటి? బెరడుకి, కాండానికి, కొమ్మలకి, ఆకులకి ఆహారం అందించే వేర్ల మాట ఏమిటి? మరి గుండెలో వేర్లని పొదుపుకునే భూమి మాట ఏమిటి? భూమికి సారాన్ని, శక్తినిచ్చే సూర్యుడు, సముద్రము, గాలి, వీటి మాట ఏమిటి? ఒక చిన్న ఆకే మీ ప్రేమకు యోగ్యమైతే మరి పూర్తి చెట్టుకు ఇంకా ఎంత ఎక్కువ యోగ్యత ఉంటుంది? మొత్తంలో ఒక భాగాన్ని వేరు చేసే ప్రేమ దుఃఖాన్ని మాత్రమే తెస్తుంది. ఒక చెట్టుకి ఎన్నో ఆకులు, కొన్ని ఆరోగ్యంగా, కొన్ని అనారోగ్యంగా, కొన్ని అందంగా, కొన్ని వికారంగా, కొన్ని చాలా పెద్దవిగా, కొన్ని మరగుజ్జుల్లా, కొన్ని చిన్నగా ఉంటాయి. సరి అయిన వాటిని ఎంచుకోకుండా ఎలా ఉండగలం అని మీరంటారు. పాలిపోయిన అనారోగ్యం నుంచే ఆరోగ్యం, తాజాదనం లభిస్తాయి. అందవికారం అందం యొక్క రంగులు కలిపే పలక, రంగు, బ్రష్. దాని ఎత్తుని అసాధారణమైన ఎత్తు ఉన్న వారికి ఇచ్చి ఉండకపోతే మరగుజ్జు పొట్టిగా ఉండేవాడు కాదు.
సంపూర్ణ జీవన వృక్షం మీరు. మిమ్మల్ని భాగాలుగా చేసుకుంటారేమో జాగ్రత్త. పండుకి ప్రతికూలంగా పండుని, ఆకుని ప్రతికూలంగా ఆకుని, కొమ్మకి ప్రతికూలంగా కొమ్మని, వేళ్లకి ప్రతికూలంగా వేర్లని, కాండానికి ప్రతికూలంగా కాండాన్ని, భూమికి ప్రతికూలంగా వృక్షాన్ని నిలపకండి. మిగిలిన వాటిని పూర్తిగా వదిలి ఒక భాగాన్ని మిగిలిన వాటికంటే ఎక్కువగా ప్రేమిస్తే ఖచ్చితంగా మీరు చేస్తున్నది అదే, ఒకదానికొకటి ప్రతికూలంగా ఉండటమే. సంపూర్ణ జీవన వృక్షం మీరు. మీ వేళ్ళు అన్ని చోట్ల ఉంటాయి. మీ కొమ్మలు ఆకులు ప్రతి చోట ఉంటాయి. మీ పండ్లు ప్రతి వ్యక్తి నోటిలోనూ ఉంటాయి. ఆ చెట్టు మీద పండ్లు ఏవైనా, కొమ్మలు, ఆకులు, వ్రేళ్ళు ఏవైనా అవి మీ పండ్లు, మీ ఆకులు, మీ కొమ్మలు, మీ వ్రేళ్ళు. చెట్టు పరిమళమైన పండ్లను ఉత్పత్తి చేయాలని మీరు అనుకుంటే, అది ఎప్పుడు పచ్చగా బలంగా ఉండాలని మీరు అనుకుంటే, వేళ్లకి ఆహారం అందించే సత్వం విషయంలో జాగ్రత్త వహించండి. ప్రేమ జీవితం యొక్క సారం, ద్వేషం మృత్యువు యొక్క రసిక. ఎలాంటి అడ్డంకులు లేకుండా రక్తంలాగే ప్రేమ కూడా రక్తనాళాల్లో ప్రవహించాలి. రక్తాన్ని ప్రవహించకుండా నిరోధిస్తే అది ఒక ప్రమాదం, ఒక ఉపద్రవం అవుతుంది. ద్వేషం అంటే అణచబడ్డ లేదా ఉపసంహరించబడిన ప్రేమ కాకపోతే మరేమిటి? తినేవాడికి తినిపించేవాడికి, ద్వేషించేవాడికి ద్వేషించబడేవాడికి అది భయంకరమైన విషయం. మీ జీవన వృక్షంలో పసుపు వర్ణంలో ఉన్న ఆకు, ప్రేమ కోల్పోయిన ఆకు, ఆ ఆకుని తప్పుపట్టకండి. కుళ్ళిన పండు, ద్వేషంతో నిండిన పండు, ఆ పండుని తప్పుపట్టకండి. జీవన సారాన్ని కొంతమందికే పంచి ఇచ్చి మిగిలిన చాలామందికి నిరాకరించిన మీ పిసినారి గుడ్డి గుండెను తప్పు పట్టకండి. కొందరిని నిరాక నిరాకరించడం అంటే తనని తాను నిరాకరించుకోవడమే. ఎవరి ఆత్మని వారు ప్రేమించడం తప్ప వేరే ప్రేమ అన్నది సాధ్యం కాదు. అంతా ఇముడ్చుకునే ఆత్మ తప్ప ఏ ఆత్మ నిజం కాదు. కాబట్టి దేవుడు ప్రేమమయం, ఎందుకంటే తనని తాను ప్రేమిస్తాడు. ప్రేమ వల్ల మీకు బాధ కలిగినంత కాలం మీ నిజమైన ఆత్మని చూడనట్లే, ప్రేమకి ఆయువు పట్టు మీరు తెలుసుకోనట్లే. క్షణభంగురమైన ఒక ఆత్మని మాత్రమే ప్రేమించారు కనుక మీ ప్రేమ క్షణభంగురం. మగవాడికి స్త్రీ పట్ల ఉండేది ప్రేమ కాదు, అది దానికి చాలా దూరంగా ఉన్న చిహ్నం. బిడ్డ పట్ల తల్లికి లేదా తండ్రికి ఉండే ప్రేమ, ప్రేమ అనే పవిత్రమైన గుడి యొక్క గడప. ప్రతి మగవాడు ప్రతి స్త్రీ యొక్క ప్రియుడుగా, ప్రతి స్త్రీ ప్రతి మగవాడి యొక్క ప్రియురాలిగా అయ్యేంత వరకు, ప్రతి బిడ్డ ప్రతి తల్లికి లేదా ప్రతి తండ్రికి బిడ్డ అయ్యేంత వరకు స్త్రీ పురుషుల శారీరక ఆకర్షణల గురించిన మాత్రమే మాట్లాడకండి.
అంతేకాని మీరు పవిత్రమైన ప్రేమ అనే పదాన్ని ఉచ్చరించకండి. అది దైవ దూషణ చేయడమే. ఒక్క వ్యక్తినైనా సరే మీరు శత్రువుగా పరిగణించినంత కాలం మీకు మిత్రులు లేనట్లే. ద్వేషానికి ఆశ్రయమిచ్చిన గుండె ప్రేమకి నిలయం కాగలదా? మీ హృదయాలలో ద్వేషం ఉన్నంతకాలం ప్రేమలోని ఆనందం మీకు తెలియదు. ఒక్క పురుషుడికి తప్ప మీరు అన్నింటికీ జీవన సారాన్ని అందించిన ఒక్క పురుగుకి తప్ప ఆ పురుగు మీ జీవితాన్ని చేదుమయం చేస్తుంది. దేనినైనా ఎవరినైనా ప్రేమించడం అంటే నిజానికి మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడమే. అలాగే దేనినైనా ఎవరినైనా ద్వేషించడం అంటే మిమ్మల్ని మీరు ద్వేషించుకోవడమే. మీరు ప్రేమించేవి ద్వేషించేవి ఒకే నాణ్యానికి ఉండే బొమ్మ బొరుసుల్లా ఎప్పుడు కలిసే ఉంటాయి. మీ పట్ల మీరు నిజాయితీగా ఉండాలనుకుంటే మీరు ద్వేషించే వారిని తిరస్కరించి మీరు ప్రేమించే వారిని మీరు ప్రేమించడానికి ముందే మిమ్మల్ని ద్వేషించే వారిని మిమ్మల్ని ప్రేమించే వారిని ప్రేమించండి. ప్రేమ ఒక సుగుణం కాదు. రొట్టె నీరు కన్నా, గాలి వెలుతురు కన్నా ఎక్కువ అవసరం అయినది ప్రేమ. ప్రేమిస్తున్నామని ఎవ్వరూ గర్వపడకూడదు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలలాగా ఎలాంటి నిర్బంధం లేకుండా ప్రేమను పీల్చాలి, వదలాలి. ప్రేమ తనని ఎవరైనా పొగడాలని కానీ ప్రశంసించాలని కానీ అనుకోదు. యోగ్యత ఉన్న హృదయం దొరికినప్పుడు ప్రేమ దానిని ప్రశంసిస్తుంది. ప్రేమ ఈ ప్రతిఫలం వెదకకండి. ద్వేషానికి ద్వేషం తగిన శిక్షల ప్రేమకు ప్రేమే ప్రతిఫలం. ప్రేమ విషయంలో లాభ నష్టాల బేరీజు వేయవద్దు. ప్రేమ తనకు తాను సంజాయిషీ ఇచ్చుకుంటుందే తప్ప వేరెవ్వరిని వేరెవ్వరికి సంజాయిషీ ఇవ్వదు. ప్రేమ అరువు ఇవ్వదు, అరువు తెచ్చుకోదు, అది అమ్మదు, కొనదు. ప్రేమ ఇచ్చినప్పుడు తనని తాను పూర్తిగా సమర్పించుకుంటుంది. తీసుకున్నప్పుడు పూర్తిగా తీసుకుంటుంది. అది తీసుకోవడం అంటే ఇవ్వడమే, అది ఇవ్వడం అంటే తీసుకోవడమే. అందుకే అది ఈరోజు రేపు ఎప్పటికీ ఒక్కటిగానే ఉంటుంది. సముద్రంలో కలిసిపోయిన నది తిరిగి ఎలాగైతే సముద్రంతో నింపబడుతుందో అలాగే ప్రేమను పూర్తిగా ఇచ్చివేస్తే మీరు ప్రేమతో నిండిపోతారు. సముద్రపు బహుమతి అయిన నీటిని కాదనుకునే నీటి మడుగు స్తబ్దంగా పారుదల లేకుండా ఉంటుంది. ప్రేమలో ఎక్కువ తక్కువలు లేవు. ప్రేమకి అంతస్తులు నిర్ణయించడానికి, దానిని కొలవడానికి ప్రయత్నించిన తక్షణమే చేదు స్మృతులను మిగిల్చి అది జారుకుంటుంది. ప్రేమలో ఇప్పుడు అప్పుడు ఇక్కడ అక్కడలు లేవు. అన్ని ఋతువులు ప్రేమ ఋతువులే. అన్ని స్థలాలు ప్రేమకి నివాసయోగ్యమైనవే. ప్రేమకి హద్దులు అడ్డంకులు లేవు. ఏ అవాంతరం వల్లనైనా ప్రేమ పురోగమనం ఆగిపోతే దానికి ప్రేమ అని పిలిపించుకునే అనిపించుకునే యోగ్యత ఉండదు.
ప్రియురాలిలో లోపాన్ని చూడలేదనే ఉద్దేశంతో ప్రేమ గుడ్డిది అని తరచుగా మీరు అనడం విన్నాను. ఆ రకమైన గుడ్డితనం చూడడానికి పరాకాష్ట. ఎవ్వరిలోనూ లోపాలు కనిపించినంత గుడ్డిగా మీరు ఉంటే ఎంత బాగుంటుంది. ప్రేమ చొచ్చుకుని లోపలికి వెళ్ళి స్పష్టంగా చూస్తుంది. అందుకే అది ఏ లోపాన్ని చూడదు. ప్రేమ మీ దృష్టిలోని మాలిన్యాన్ని తొలగించినప్పుడు మీ ప్రేమకు యోగ్యం కాని దానిని మీరు చూడలేరు. ప్రేమ అంటే ఏమీ తెలియని లోపభూయిష్టమైన కన్ను మాత్రమే. ఎప్పుడూ లోపాలని వెతుకుతూ ఉంటుంది. అయితే దానికి కనిపించే లోపాలు ఏవైనా అవి దాని లోపాలే. ప్రేమ కలుపుతుంది, ద్వేషం విడదీస్తుంది. ప్రేమే కలిపి ఉంచకపోతే అల్ల ఆల్టర్ పీక్ కనబడే ఈ కొండ ముక్క ముక్కలై చిన్నా భిన్నమయ్యేది. మీ శరీరంలో ఉన్న ప్రతి కణాన్ని సమంగా హృదయపూర్వకంగా మీరు ప్రేమిస్తే నశిస్తాయి అనుకునే మీ శరీరాలు నాశనం కాజాలవు. జీవితం యొక్క యథార్థ స్వరాలతో నిండిన శాంతి, ప్రేమ, ద్వేషం, మృత్యువు యొక్క భీకరమైన ప్రేలుళ్లతో ఎదురు చూస్తున్న యుద్ధం. మీకు ఏది కావాలి? ప్రేమతో తరగని శాంతితో ఉండడమా, లేదా ద్వేషంతో సదా యుద్ధానికి సిద్ధంగా ఉండడమా? భూమి అంతా మీలో జీవించి ఉంది. ఆకాశాలు, సూర్యుడు, చంద్రుడు మొదలైనవన్నీ మీలోనే ఉన్నాయి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలంటే భూమిని, భూమిపై ఉన్న సంతతిని ప్రేమించండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలంటే ఆకాశాన్ని, దానిలో ఉండే వాటన్నింటినీ ప్రేమించండి. అభియార్ అంటున్నాడు, నరోండాని ఎందుకు ద్వేషిస్తున్నావు? నరోండా అంటున్నాడు, మాస్టర్ కంఠధ్వనిలో మాస్టర్ ఆలోచనలో అకస్మాత్తుగా వచ్చిన మార్పుని చూసి ఆశ్చర్యపడ్డారు అందరూ. సూటిగా ఉన్న ఆ ప్రశ్నతో నాకు అభియార్కి నోట మాట రాకుండా పోయింది. మా ఇద్దరి మధ్య ఉత్పన్నమైన విరోధాన్ని దాచిపెట్టాం. ఎవ్వరూ దానిని పసిగట్టలేదనుకున్నాం. మా ఇద్దరిని అంత ఆశ్చర్యంతో చూశారు. అభియార్ ఏం చెప్తున్నాడోనని ఎదురు చూశారు. అభియార్ అంటున్నాడు, తప్పు పట్టినట్లుగా నన్ను చూస్తూ, మాస్టర్తో నువ్వు చెప్పావా నరోండా అని అన్నాడు. నరోండా అంటున్నాడు, అభియార్ మాస్టర్ అనగానే ఆనందంతో నా హృదయం కరిగింది. MIRDAD తానెవరో తెలియజేయకముందు చాలా రోజుల క్రితం మాస్టర్ విషయంలోనే ఈ ఇద్దరికి అభిప్రాయ భేదాలు వచ్చాయి. MIRDAD మనుషులకు జ్ఞానం కలిగించడానికి వచ్చిన బోధకుడని, నేను మామూలు మనిషి అని అభియార్ వాదించుకున్నాం. MIRDAD అంటున్నాడు, నువ్వు అనుకుంటున్నా తప్పు నరొండా చేయలేదు, అతడి వైపు అలా అనుమానంగా చూడకు. అభియార్ అంటున్నాడు, మరి నీకు ఎవరు చెప్పారు? మనుషుల మనసులు కూడా చదవగలవా నువ్వు? మిర్దాద్ అంటున్నాడు, మిర్దాద్కి గూఢాచారులు వ్యాఖ్యాతలు అవసరం లేదు. మిర్దాద్ నిన్ను ప్రేమించినట్లే నువ్వు అతడిని ప్రేమిస్తే అతడి మనస్సుని, హృదయాన్ని ఎంతో తేలికగా నువ్వు చదవగలవు. అభియార్ అంటున్నాడు, ఈ చెవిటి గుడ్డి వాడిని క్షమించు, చూడాలని వినాలని ఆతృతగా ఉంది, నా కన్ను చెవి తెరువు. మిర్దాద్ అంటున్నాడు, ప్రేమ ఒక్కటే అద్భుతాలు చేయగలదు. నువ్వు చూడాలనుకుంటే ప్రేమను నీ కంటి పాపలో ఉండనివ్వు. నువ్వు వినాలనుకుంటే ప్రేమ నీ చెవి గూలలోనే ఉంది, చెవి గూబలోనే. అభియార్ అంటున్నాడు, కానీ నేను ఎవ్వరినీ నరొండాని కూడా ద్వేషించలేదు. మిర్దాద్ అంటున్నాడు, ద్వేషించకుండా ఉండడం ప్రేమించడం కాదు అభియార్. ప్రేమ అనేది చురుకైన శక్తి. నీ ప్రతి కదలికను, ప్రతి అడుగు నీ ప్రేమ నడిపిస్తే తప్ప నీ దారిని నువ్వు కనిపెట్టలేవు. నీ యొక్క ప్రతి ఆలోచన, ప్రతి కోరిక ప్రేమతో నిండి ఉంటే తప్ప నీ కోరికలు కలల్లో దురదగొండి మొక్కల్లా కుడతాయి. నీ ఆలోచనలు శ్మశాన గీతాలు అవుతాయి. ఇప్పుడు నా హృదయం ఒక వీణ అయింది, నేను పాడతాను. జెమోరా, నీ హార్ప్ ఎక్కడా? జెమోరా అంటున్నాడు, నేను వెళ్ళి తీసుకురానా మాస్టర్? మిర్దాద్, వెళ్ళు. నరొండా అంటున్నాడు. జెమోరా వెంటనే లేచి హార్ప్ తీసుకుని రావడానికి వెళ్ళాడు. మిగిలిన అందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు, ప్రశాంతంగా ఉన్నారు. జెమోరా హార్ప్ను తీసుకుని రాగానే మాస్టర్ మృదువుగా దానిని తీసుకున్నాడు. ప్రేమగా దానిపైకి వంగి తీగలను జాగ్రత్తగా శృతి చేసి వాయిస్తూ పాడసాగాడు. దేవుడు నీ యజమాని, నడువు ముందుకు ఓ నా ఆర్క్. జీవులపైన మృతులపైన నరకం తన కేంద్రం వదిలినా, భూమిని కరిగిన సీసంగా మార్చిన, ఆకాశంలో గుర్తులన్నీ తుడిచిన దేవుడు నీ యజమాని, నడుపు ముందుకు ఓ నా ఆర్క్. ప్రేమని దిక్సూచి గాలికి ఎదురుగా నడుపు ఓ నా ఆర్క్. తూర్పు పడమర ఉత్తర దక్షిణ దిక్కులకెళ్ళు, అందరికీ నీ సంపదలను పంచు, తుఫాను తలపై ధరింప నువ్వు, చీకటిలో నీ నావికులకు దీపం నువ్వు. ప్రేమే నీ దిక్సూచి, గాలికెదురుగా నడుపు ఓ నా ఆర్క్. నమ్మకమే నీ లంగరుగా ముందుకు నడుపు ఓ నా ఆర్క్. ఉరుము ఉరిమిన మెరుపు మెరిసిన పర్వతమ్ములే కదిలి విడివడినా, మనుజులెంత దుర్బలుగా మారినా, పవిత్ర కాంతిని మరిచిన, నమ్మకమే నీ లంగరుగా ముందుకు నడుపు ఓ నా ఆర్క్.
నరొండ చెప్తున్నాడు. పాట ఆపిన తర్వాత ప్రేమతో బిడ్డను గుండెకు హత్తుకునే తల్లిలా మాస్టర్ హార్పు మీదకి వంగాడు. తంత్రులు కదలడం ఆగిన దేవుడు నీ యజమాని, నడుపు ఓనా ఆర్క్ అన్న పదాలే వినిపించాయి. మాస్టర్ పాడడం ఆపిన ఆ పాట గూడులో ప్రతిధ్వనించింది. అలలు అలలుగా మెరక పళ్ళాలతో పల్లాలతో నిండిన శిఖరాలలో, కొండల్లో, క్రింది లోయల్లో అతడి కంఠధ్వని ప్రతిధ్వనించింది. ఆ గొంతులో నక్షత్ర తుంపర ఇంద్రధనస్సులు ఉన్నాయి. భూకంపాలు, తుఫానులు హోరుమని గాలి పాటతో మత్తెక్కిన కోయిలలా ఉన్నాయి. పొగ మంచు పొరలతో కప్పుకున్న అలలతో ఎగిసి పడుతున్న సముద్రాలు ఉన్నాయి. సృష్టి అంతా కృతజ్ఞతతో కూడిన ఆనందంతో దాన్ని వింటున్నట్టు అనిపించింది. తెల్లని పర్వత శ్రేణి మధ్యలో ఉన్న ఆల్టర్ పీక్తో అకస్మాత్తుగా భూమి నుంచి విడివడి గంభీరంగా, శక్తివంతంగా తన దారి తెలిసిన సువిశాల చరాచర విశ్వంలో తేలుతున్నట్లుగా అనిపించింది. ఆ తర్వాత మూడు రోజులు మాస్టర్ ఎవ్వరితోనూ మాట్లాడలేదు. మౌనంలో ఉన్నారు.